Hi hello welcome to Rudra news. ఆశయాలను ఆచరణలో పెడితే మానవుడే మహానీయుడు అవుతాడు. చరిత్రపై చెరగని సంతకం చేసిన డాక్టర్ బాబాసాహెబ్ ambedkar jayanti నేడు. భారతదేశాన్ని లౌకిక గణతంత్ర ప్రజాస్వామిక రాజ్యాంగంగా తీర్చిదిద్దేందుకు ambedkar అనుసరించిన కార్యాచరణ మహోన్నతమైనది. అసమానత రాజ్యమేలుతున్న కాలమది. మేము మీలాంటి వాళ్ళమే అని చెప్పుకోవడానికి భయపడే పరిస్థితుల్లో చీకట్లను చీల్చుకొని ఓ వెలుగు రేఖ విరుచుకుంది. ఆయనే డాక్టర్ బాబాసాహెబ్ ambedkar. అంటరానితనం తప్పని గలం విప్పిన తొలి సాహసి గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
జీవితాంతం కుల నిర్మూలనకు, దీన జనోద్ధరణకు కృషి చేసిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ ambedkar. అస్పృశ్యత, అంటరానితనం రూపుమాపటానికి ఆయన ఎంతో పోరాటం చేశారు. తన మేధస్సుతో మన దేశానికి అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించి పెట్టిన ambedkar పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున మహారాష్ట్రలో రామ్జీ భీమాబాయి దంపతులకు పద్నాలుగవ సంతానంగా జన్మించారు. పూర్తి పేరు భీమ్రావు రామ్జీ ambedkar. చిన్నతనం నుంచి చదువుల్లో చురుగ్గా ఉంటూ అంటరానితనంపై తీవ్ర వ్యతిరేకత ప్రదర్శించేవారు. ఈ అవమానాలకు ఉన్నత విద్యతోనే చెక్ పెట్టాలని అనుకున్నాడు. పంతొమ్మిది వందల పన్నెండులో ముంబై యూనివర్సిటీ నుంచి బీఏ, పంతొమ్మిది వందల పదిహేనులో కొలంబియా యూనివర్సిటీ నుంచి ఎంఏ పూర్తి చేశారు. బరోడా రాజావారి ఆర్థిక సాయంతో విదేశాలకు వెళ్లిన Ambedkar London school of economics నుంచి డిఎస్సి డిగ్రీ పట్టా పొందారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి డిలిట్, లండన్లో బారిస్టర్ ఎట్లా పూర్తి చేశారు. భారతదేశ తొలి ఆర్థిక శాస్త్రవేత్త ambedkar విదేశాలలో స్థిరపడిపోయే అవకాశం ఉన్నప్పటికీ స్వదేశంపై ప్రేమతో ఆ అవకాశాలను వదులుకున్న అసలు సిసలు వ్యక్తిత్వం తనది. ఆరోగ్యం సహకరించకపోయినా మానసికంగా తీవ్రమైన భారాన్ని మోస్తూ రాజ్యాంగ రచన చేశారు. ambedkar మామూలు తేనె తుట్ట కదపలేదు, అంటరానితనం అనే జగడాల తుట్టను కదిపారు. ఆయన ప్రసంగాలకు కదిలిన బడుగు జనం పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్లో మహార్ పట్టణంలోని చౌదరి చెరువులో నీరు త్రాగారు. దీంతో దళితులు నీళ్లు తాగటాన్ని నిషేధించారు. తర్వాత బహుజనులకు ఆలయ ప్రవేశం చేయించడానికి చేసిన ప్రయత్నంకి మరింత మంది శత్రువులను తయారు చేసింది. అయినా ఆయన వెనకడుగు వెయ్యలేదు. బడుగులు అధికారం అందుకుంటే తప్ప వారి కష్టాలు తీరవని ఆలోచించిన ambedkar రాజకీయంగా రక్షణ కోసం పట్టుబట్టారు. దళితుల సామాజిక, రాజకీయ, ఆర్థిక చైతన్యానికి అలుపెరగని కృషి చేసిన ambedkar పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున కన్నుమూశారు.
మనుషుల్లో అసమానతలు ఉండకూడదని పోరాడిన ఆయన సమసమాజ నిర్మాణంలో తన పాత్ర విజయవంతంగా పూర్తి చేశాడు. నీకోసం జీవిస్తే నీలోనే జీవిస్తావు, జనం కోసం జీవిస్తే జనంలో నిలిచిపోతావు అని గొప్ప స్ఫూర్తినిచ్చారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆర్థికవేత్త, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ ambedkar గారి అడుగుజాడల్లో పయనిద్దాం, ఆయన ఆశయాలను నెరవేర్చుకుందాం. ఇలాంటి మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.